Hey guys, welcome back to my channel all in one thanvi vlogs. ఈరోజు మన వీడియో ఏంటో ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు కదా. మా ఇంట్లో for the first time Varalaxmi vratham అయితే చేస్తున్నాము. Vratham అంటే పూజారి గారిని తీసుకొచ్చి చేస్తారు, అంత పెద్దగా కాదు, కానీ ఫస్ట్ టైం కాబట్టి సింపుల్గా చాలా మాకు తెలిసినంతలో చిన్నగా అయితే చేస్తున్నాము. ఒక 5 మెంబర్స్కి అట్లా వాయనం ఇచ్చి అలా ప్రసాదాలు చేసి అమ్మవారి దగ్గర పెట్టి ఇంకా మొక్కుకుందామని చెప్పి అయితే ఇంకా ప్రసాదాలు అయితే స్టార్ట్ చేసింది మా మమ్మీ. ఇంకా అమ్మ కూడా హెల్ప్ చేయడానికి వచ్చింది మాకు. మార్నింగే లేసింది పాపం మా మమ్మీ. ఇంకా మా ఇంట్లో అయితే Laxmi devi అమ్మవారిది అయితే సెపరేట్గా ఫోటో కూడా లేదన్నమాట. మార్నింగే వెళ్ళి నేనైతే తీసుకొచ్చాను. అంటే ఉంది కానీ అన్ని ఫొటోస్ కలిపి ఉందన్నమాట. మనం దీపారాధన చేసుకుంటాం కదా వారం వారం, అలా ఉందన్నమాట. కానీ సెపరేట్గా లేదు, మేము ఎప్పుడు చేయలేదు కూడా. జస్ట్ ఇంకా Varalaxmi వ్రతం అంటే దీపం పెట్టుకుంటాము, పూజ చేసుకుంటాము అంతే, కానీ ఇలా అయితే ఎప్పుడు చేయలేదు. ఇంకా ఇదే ఫస్ట్ టైం కాబట్టి నేనైతే మార్నింగే వెళ్ళి ఇంకా ఫొటోస్ అయితే తీసుకొచ్చాను. అమ్మవారి రూపు కూడా తీసుకొచ్చాను. కానీ శారీ కట్టడం నాకు రాదు, యూట్యూబ్లో చూసి కడదామన్నా కూడా అంత ఐడియా లేకుండే, ఇంకా ఏదో హడావుడిగా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే పక్కా కంపల్సరీగా అసలు నిజంగా బాగా చేసుకుందాం అనిపించింది. ఈసారి అయితే బాగానే జరిగింది సింపుల్గా. ఇంకా మార్నింగ్ అయితే ఇక్కడ దేవుళ్ళ దగ్గర అయితే పూజ చేసేసింది మమ్మీ. 12 లోపే ఇంకా అమ్మవారి దగ్గర కూడా హారతి ఇచ్చేసి దీపాలు అయితే పెట్టింది. ఇంకా మనం తర్వాత అయినా వ్రతం చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే 12 లోపు అయితే దీపారాధన చేయాలని చెప్పి ఇంకా దీపారాధన అయితే చేసింది. కలశం పెట్టుకున్నాము, కలశానికి ఇంకా అమ్మవారి రూపు అయితే అలా కట్టామన్నమాట. శారీ కడుతుండే కానీ అంత టైం కూడా లేకుండే. నిజంగా నేను వెళ్ళి షాపింగ్ చేసి వచ్చేసరికి 9 అలా అయిందన్నమాట. ఇంకా అంత టైం కూడా లేకుండే. సరేలే నెక్స్ట్ ఇయర్ బాగా చేసుకుందామని, నెక్స్ట్ ఇయర్ మా వారు నేను ఒకే దగ్గర ఉంటే ఇంకా చాలా బాగా గ్రాండ్గా జరుపుకుందామని చెప్పి అయితే ఇంకా ఈసారి ఇలా సింపుల్గా అయితే చేసాము. ఇంకా 5 రకాల ప్రసాదాలు కూడా చేసాము. పులిహోర, బెల్లన్నం, సేమ్యా, ఇంకా వడపప్పు, బెల్లం, శనగలు, ఇలా 5 రకాల ప్రసాదాలు అయితే పెట్టుకున్నాము. ఇంకా మా మమ్మీ అయితే మొన్న రింగ్ తీసుకుందన్నమాట. రూపాయి రూపాయి జమ చేసుకొని మరి తన ఓన్ కష్టార్జితంతో అయితే ఆ రింగ్ అయితే చేయించుకుంది. దానికి ఎంత అయిందనంటే 4 గ్రామ్స్ అన్నమాట. 43,000 అయితే అయ్యింది. వామ్మో, గోల్డ్ రేట్ అయితే చాలా పెరిగిపోతుంది కదా. ఇది కూడా ఒక రకంగా ఇన్వెస్ట్మెంట్ అనే చెప్పొచ్చు. Laxmi devi అమ్మవారి రింగే తీసుకుంది మా మమ్మీ. చాలా బాగుండే, 43,000 అయితే పడింది. ఇంక ఇక్కడ మా దగ్గర పుస్తకం కూడా లేకుండే, ఫస్ట్ టైం కదా మాకేం తెలీదు. తర్వాత ఫోన్లో చూస్తే అర్థమైంది, పుస్తకంలో చూసుకుంటూ చదవాలంట మంత్రాలు. ఇంకా అందుకే ఏం చేసామంటే మొబైల్ తీసి యూట్యూబ్ ఆన్ చేసి యూట్యూబ్లో ఫోన్లో అయ్యగారు మంత్రాలు చదువుతూ ఉంటే ఏమేం చేస్తున్నారో వాళ్ళు అక్కడ, మేము కూడా అదే చేస్తున్నాం అన్నమాట ఇక్కడ.
ఆజ్యం సమర్పయామి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖే సమర్పయామి శ్రావయామి. ప్రార్థన చేయండి.
ఇంకా ప్రసాదం చూపించమన్నప్పుడు ప్రసాదం చూపిస్తున్నాము. అక్షింతలేమో గణపతికి పూజ చేయమన్నప్పుడు ఇక్కడ ఒక పసుపుతో గణపతిని అయితే చేసి పెట్టుకున్నామన్నమాట. ఇంకా ఆ పసుపు గణపతిని అయితే పూజిస్తూ అక్షింతలు పసుపు కుంకుమ వేస్తూ ఇంకా గణపతి పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి పూజ అయితే చేసుకున్నాము. ఇంకా హారతి ఇమ్మన్నప్పుడు అయితే హారతి ఇస్తున్నాము. ఇలా ఇంకా పూజారి గారు ఎలా చెప్తే అలాగే చేస్తూ ఉన్నాం అన్నమాట. అలాగే ఇంకా యాజ్ it is అలాగే ఫాలో అయ్యాము. ఫస్ట్ టైం అన్నమాట ఇలా మా ఇంట్లో వ్రతం చేసుకోవడము.
ఫస్ట్
అది Laxmi devi వ్రతం అయితే ఇంతవరకు చేయలేదన్నమాట. సత్యనారాయణ స్వామిది అయితే మా పెళ్ళైన కొత్తలో మా వారు నేను మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర చేశాం. కానీ Laxmi devi వ్రతం ఎప్పుడు చేయలేదు. వరలక్ష్మి వ్రతము ఇదే ఫస్ట్ టైం అన్నమాట. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మా అమ్మమ్మ చేసుకుంటుంది, అంటే మా మమ్మీ వెళ్ళి హెల్ప్ చేస్తుంది. కానీ మా ఇంట్లో అయితే ఇదే ఫస్ట్ టైం. ఇంకా ఏదో మాకు తోచినంతలా మా స్తోమతకు తగ్గట్టు చేసుకున్నాం.
ఇంకా
ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందన్నమాట. అయ్యగారు ఏం చెప్తే అదే ఇక్కడ మేమైతే ఫాలో అయ్యాము. పూజ అయితే చాలా ప్రశాంతంగా అయిపోయిందన్నమాట. ఇంకా మా మమ్మీకి అయితే ఫస్ట్ వాయనం ఇచ్చాను నేనే. ఇంకా ముత్తైదులకి ఒక 5 మెంబర్స్కి ఇద్దాం అనుకున్నాము. ఇంకా ఇంటి దగ్గర ఆంటీ వాళ్ళని అయితే పిలిచాము. వాళ్ళని పిలవడానికి మమ్మీ వెళ్ళింది. మా పాప అయితే మార్నింగ్ నుంచి అసలు ఏమీ తినలేదు.
ఏంటో మరి నేనైతే
అయితే మార్నింగ్ ఇడ్లీ తెప్పించాను, తినిపిస్తే అస్సలు తినలేదు. ఇంకా ఆఫ్టర్నూన్ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రసాదం పులిహోర చేశాం కదా, ఇంకా పులిహోర అయితే ఒక ప్లేట్లో వేసిస్తే చూడండి మొత్తం పడేస్తూ ఉంది. అవి అక్షింతలు అనుకుంటుంది ఏంటో మొత్తం వెదజల్లిందన్నమాట. కానీ పులిహోర ఇష్టం తనకి, కొంచెం కొంచెం తినుకుంటూ ఇంకా పడేసినా పర్లేదని చెప్పి తనకే ఇచ్చేసాను. నిజంగా మా పాప తనే తింటుంది అన్నం అయితే, ఏదైనా తన చేతికిస్తే తనే తింటుంది డైలీ కూడా. నేనైతే అస్సలు పెట్టకూడదు, నేను నోట్లో పెడితే అస్సలు పెట్టించుకోదు కూడా, అస్సలు తినదు. తన చేతులతో తింటేనే తనకి తృప్తిగా ఉంటుంది అనుకుంటా.
ఇంకా
టైం అయితే అప్పటికే 2:30 అవుతుంది. చూడండి మొహం ఎలా ఉందో, వాడిపోయినట్టుంది కదా. మార్నింగే లేసానన్నమాట. మార్నింగ్ అంటే నా దృష్టిలో 6 o'clock అన్నమాట. మా మమ్మీ అయితే 4 o'clockకే లేసి పని అంతా చేసింది పాపం. నేను లేసేసరికి వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. నేను జస్ట్ వెళ్ళి పూజకు సంబంధించిన సామాగ్రి తీసుకొని రావడానికి అలసిపోయినట్టు అయింది. అప్పటికే ఫుల్ బాడీ పెయిన్స్. ఇంకా చూడండి నా గోరింటాకు బాగుందా? సారీ గోరింటాకు కాదు అది, కోన్నే అలా పెట్టానన్నమాట. బాగుందా? ఇదిగోండి ఫస్ట్ ముత్తైదు అయితే వచ్చారు, మా నానమ్మ, ఇంటి పక్కన నానమ్మ అన్నమాట. ఇంకా తనైతే వచ్చారన్నమాట. తనకి ఫస్ట్ వాయనం ఇద్దామని చెప్పి అయితే ఇంక ఇక్కడ కాళ్ళకైతే పసుపు పెడుతున్నాను.
మా మమ్మీని వీడియో
వీడియో తీయమంటే షార్ట్ తీసింది చూడండి. ఇంకా సర్లేండి ఏదో ఒకటి తీయనైతే తీయి మమ్మీ అని చెప్పాను.
ఇంకా
ఇంకా నానమ్మ వచ్చి కూర్చోగానే నేను పసుపు పెడుతుండగానే ఇంకా ఇంటి పక్కన ఇంటి వెనకాల అక్క వాళ్ళైతే వచ్చారన్నమాట. ఇంకా అక్క వాళ్ళకి కూడా కాళ్ళకైతే పసుపు పెట్టేస్తున్నాను.
కుంటినమ్మ వాయనం.
పుచ్చుకునేది ఎవరు?
వరలక్ష్మీదేవి. దీర్ఘ సుమంగళీ భవ, చల్లగా నూరేళ్ళుండు. ఒక కొడుకుని కానీ భర్త భార్యలు నూరేళ్ళు చల్లగా ఉండండి. గుడి చుట్టొచ్చాడే.
మనస్ఫూర్తిగా దీర్ఘశాలి.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటుంది ఎవరు?
వరమహాలక్ష్మి. కాలు ఏం కాదు, మొక్కనీరా.
మనం ఎవరు అయినా ఇప్పుడు దేవతతోనే.
ఎవరైనా పెద్దగా ఉన్నా సరే మొక్కాల్సిందే కదండి.
ఇప్పుడు ఏమైనా వాళ్ళ ఇంటికి అదృష్టం చూడు, ముగ్గురు లెక్క పెట్టినట్టు వచ్చినా ఎక్కువ తక్కువ అందరికి అట్లా ఎప్పుడు అట్లా కలిసి వస్తుంది కానీ అందరు
ఆ.
అవును.
రారు అట్లా మరి.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వైనం, పుచ్చుకుంటున్నమ్మ వైనం, పుచ్చుకుంటున్నమ్మ వైనం.
పుచ్చుకుంటుంది ఎవరు?
వరమహాలక్ష్మి. అనుకున్నట్టు అన్ని జరగాలి.
ఉమ్.
మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
ఇంకా వీళ్ళకైతే ప్రసాదాలు కూడా పెట్టేసి ఇచ్చానన్నమాట. ఇంకా ఇద్దరు కూడా వచ్చారు కానీ నేను వీడియో తీయలేదు. ఇంకా వాళ్ళు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేనైతే ఇక్కడ ప్రసాదాలు అయితే తింటున్నానన్నమాట. అప్పటికే 3 o'clock అవుతుంది. నేను ఫీడింగ్ ఇస్తాను కదా, కళ్ళు తిరిగినట్టు అయ్యాయి మొత్తం అసలు. ఇంకా ఫస్ట్ టైం కదా, అందుకే నిష్టగా చేయాలని చెప్పి ఏమీ తినలేదు. ఇంకా వాటర్ ఒకటి తాగానులేండి, వాటర్ తాగాను అంతే. ఇంకా అందుకే ఇంక ఇక్కడైతే ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తున్నాను. ఇంతలా రెడీ అయ్యాను ఎవరి కోసం? మా వారి కోసమే కదా. ఇంకా మా వారికి చూపించకుండా ఎలా, అందుకే ఇంకా వీడియో కాల్ చేసి తినుకుంటూ ఇంకా ఆయనకు కూడా చూపించాను. శారీ బాగుందని చెప్పారు. ఇంతకీ బాగుందా నాకు, మీరు చెప్పండి. ఇంకా బాగుంది, Laxmi devi లా ఉన్నావని చెప్పి కాంప్లిమెంట్ వచ్చింది నాకు. ఇంతకంటే ఇంకేం కావాలి చెప్పండి. ఇంకా ఫోన్లో నుంచే ఆయన బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాను. ఇంకా ఆయన కూడా బ్లెస్ చేశారు. ఏమైనా తప్పులుంటే క్షమించమని చెప్పి అమ్మవారికి కూడా మొక్కుకున్నాను. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయింది. ఈవినింగ్ టైంలో ఇంకా కలశం కదిలించాలి అంటారు కదా, మమ్మీ అయితే ఇంకా స్నానం చేసేసి కలశం అయితే కదిలించేసి పూజ చేసిందంట మళ్ళీ ఈవినింగ్ అన్నమాట. ఇంకా నేను పడుకొని లేసేసరికి 7 అయిందన్నమాట. ఆ రోజు అయితే ఇంకా అసలు లేవలేదు, 7కి లేసాను చూడండి. ఇంకా లేచిన తర్వాత నా చేతులు చూసుకుంటే మొత్తం ఎల్లోయిష్గా ఉన్నాయి, భలే నచ్చాయి అన్నమాట నాకు. అంటే వాళ్ళకి కాళ్ళకి పసుపు రాశాను కదా, నాకు బాగా ఇష్టం అన్నమాట అలా ఎల్లోయిష్గా ఉంటే. ఇంతే వీడియో అయితే ఇంతే అన్నమాట. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఓకే మరి, బాయ్ బాయ్.